ప్రవీణ్ పగడాల ముమ్మాటికి యాక్సిడెంటే అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే చాలామంది క్రిస్టియన్ సోదరులకి ఇది నచ్చకపోవచ్చు. Praveen Pagadala is a very good friend of mine. దాదాపు 10 సంవత్సరాలకు పైగా నాకు తెలుసు. అయినప్పటికీ, నా మంచి మిత్రుడు అయినప్పటికీ, మనము నిజం వైపు, సత్యం వైపు నిలబడాలి. బైరి నరేష్ విషయంలో ఏమైందో మనకు అందరూ తెలుసు. ఒకవేళ హిందూ ముఠాలే కానీ ప్రవీణ్ పగడాల మాట్లాడే విషయాలు నచ్చక అటాక్ చేయాలనుకుంటే ఏం జరిగిద్దో మనకందరికీ తెలుసు. కరుణాకర్ సుగ్గున అంటా ఉన్నాడు, వింటా ఉన్నాను ఇందాకనే నేను. అది వాస్తవం. ఎందుకంటే వాళ్ళు ఇంటలెక్చువల్ డిబేట్లో ఉన్నారు కాబట్టి, శాంతి కాముకులు కాబట్టి ఖచ్చితంగా కరుణాకర్ సుగ్గున అంటా ఉన్నాడు, ఒకవేళ మేమే కానీ అట్లా దాడులు చేయాలనుకుంటే సగం మంది పాస్టర్స్ ఉండరు, పాపులేషన్ లెక్కేసుకోవాలా. సో ఇక్కడ రెచ్చగొట్టే విధానాలు పక్కన పెట్టి అనుమానం అనే దానికి అనేది ఒక పెనుభూతము అనేది మనం జ్ఞాపకం చేసుకొని ప్రవీణ్ పగడాలను చంపాలంటే బైరి నరేష్ని పక్కన పెట్టుకోవాలా ఎటువంటి పరిస్థితుల్లో. అంతేగాని దొడ్డిదారిలో వెనకాలగా వచ్చి చంపుతారని నేనైతే అనుకోవట్లేదు. అది కూడా కామన్ సెన్స్ మాట్లాడదాం. ఒక వ్యక్తిని హత్య చేయాలంటే విజయవాడ నుంచి రాజమండ్రికి వెళ్ళే దారిలో తీసేయాలనుకున్నప్పుడు రాజమండ్రికి 10 కిలోమీటర్ దారిలో తీసేస్తారా, లేకపోతే విజయవాడ నుంచి రాజమండ్రికి మధ్యలో స్పాట్ పెడతారా? సో అనుమానంలోకి వెళ్ళినప్పుడు క్రైస్తవ సమాజము భయంతో మాట్లాడొద్దు. భయము, అనుమానాలు ఉండొచ్చు, అనుమానాలు లేవనెత్తండి. ఉన్న టెక్నాలజీని వాడుకొని పోలీస్ శాఖ వాళ్ళు దాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత వాళ్ళకుంది. టీవీ ఛానల్స్ వాటిని బయటకు తీసుకొస్తున్నాయి. Okay, well and good. But వీటన్నిటి మధ్యలో కామన్ సెన్స్ని వదిలేయటం తప్పు. ఒకటి, ఇవన్నీ అంచనా వేయగలగాల, రైట్? సో నా స్టాండ్ ఇన్ డెమోక్రటిక్ కంట్రీలో నేను మాట్లాడుతుంది ఏంటంటే, ఒక బ్లేమ్ని అనవసరంగా వితౌట్ ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండా వాటిని హిందూ సమాజం మీదకి రుద్దేయటం అనేది అది ఎంత మాత్రం భావ్యమైన పరిస్థితి కాదు అని నేను అనుకుంటున్నాను. నేను రెచ్చగొట్టేటువంటి విధానాలు తప్పు. దొడ్డిదారిన వచ్చి ముస్లిం సోదరులు కూడా ఈ మంత్లో కొవ్వూరు ప్రాంతంలోకి వచ్చి అటాక్ చేస్తారనేది బేస్లెస్ ఆర్గ్యుమెంట్.
Okay, so lot of common sense miss అవుతుంది ఇక్కడ అన్నిటిలో. Simple common sense, right? Vijayawada నుంచి రాజమండ్రికి వెళ్తున్న వ్యక్తిని మధ్యలో హత్య చేయాలనుకున్నవాడు సిటీకి దగ్గరలో ఉన్నప్పుడు హత్య చేయడం అనేది కామన్ సెన్స్ అది. So basic information is missing. What about this? మిగతా విషయాలు ఏంటి, అదేంటి, ఇదేంటి, చాలా విషయాలు లేవనెత్తున్నారు. సో పోలీసు వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేయనిద్దాం. అదే సమయంలో హిందూ సమాజం తరపున కూడా నిజం అన్నప్పుడు మనం నిలబడాలి. అనవసరమైనటువంటి అపోహలతో, భయాలతో వాళ్ళ మీదకి ఒక ఆధారం లేనిటువంటి దాన్ని వాళ్ళ మీదకి షిఫ్ట్ చేయటము అది తప్పు, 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 తప్పు. ఒకవేళ హిందూ సోదరులు కూడా గుర్తించండి, we are there, I'm there standing on behalf of Hindu community. ఆధారాలు లేని వాటిని మీ మీదకి నెడతా ఉంటే మనము చూస్తూ ఉండకూడదు. ప్రవీణ్ పగడాల, very good friend of mine. నేను చెప్పినట్టుగా హరిహర కళాభవన్లో నేను Telugu Christian intellectual summit నేను జరిపించినాను. జరిపించిన టైంలో అక్కడికి వచ్చినటువంటి వక్త మాట్లాడిన విషయాలు, భారతదేశాన్ని బైబిల్ ఏ విధంగా నిర్మించింది అని ఆయన మాట్లాడారు. సో ఆ సందర్భంలో నేను ప్రవీణ్తో మాట్లాడటం జరిగింది. మనం ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేద్దాము, దానికి ప్రెసిడెంట్గా నువ్వే ఉందువు, బట్ ఒక టీమ్గా దీన్ని ముందుకు తీసుకెళ్దాం అని నేను డిస్కస్ చేయడం జరిగింది. ఆ టైంలో ప్రవీణ్ యుఎస్లో ఉన్నాడు. ఓకే, సో చాలా కాలం నుంచి నడుస్తున్నాయి, డిబేట్స్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ గమనించాల్సింది ఏమంటే, భయాలతోటి అపోహలతోటి జరుగుతున్న ఒక మంచి కార్యక్రమానికి బ్రేక్ వేయకూడదు, తప్పది. చర్చ జరుగుతుంది ఇక్కడ, అటువైపు నుండి ఇటువైపు నుండి ఒక డిస్కషన్, డిబేట్ జరుగుతుంది. అది ఒక పరిపక్వతతో కూడి. సో ఈ పరిణితి చెందిన దక్షిణ భారతదేశంలో, especially in South India, we are lot of education is here, intellectual base is here, thinkers are there, huge think tank is here. So ఇక్కడ ఉన్నటువంటి మేధావులు ఆలోచిస్తా ఇక్కడ నుంచి ఎక్కువ, even economically also South is well developed, ఎందుకంటే ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి. సో ఇటువంటి ఒక మంచి వాతావరణం మనకు ఆల్రెడీ ఉంది. అటువంటి వాతావరణంలో ప్రవీణ్ డిబేట్స్ చేస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు అవాకులు చవాకులు పేల్చటం అనేది ఖచ్చితంగా తప్పవుతుంది. అంత మాత్రాన వాళ్ళు హత్య చేశారని నేను నమ్మను, అనుకోను. అది యాక్సిడెంట్ అని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా. అంత మాత్రాన ఇటువైపు హిందూ తత్వవాదులు కూడా ఇంత చీప్ విధానాలకు పాల్పడతారని నేను అనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే because I know Bairi Naresh విషయంలో ఏం జరిగిందో అందరం చూసినాం. సో హిందూ నాయకులు ఇట్లా దొంగదారులు వచ్చి దెబ్బ కొడతారని నేను అనుకోవట్లేదు. కామన్ సెన్స్ అంతే. అది కొవ్వూరులో common sense is missing. Okay, ఒకవేళ వాళ్ళు ఎవరన్నా కానీ చేసుంటే, my appeal to all the Hindu leaders ఏంటంటే, దయచేసి అటువంటి వారిని పట్టుకోండి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా డెవలప్డ్ కంట్రీస్ అన్నిటిలో ఈ డిబేట్స్ జరుగుతూ ఉంటాయి, జరగాలి. డిబేట్స్ గుండానే దేశాలు అభివృద్ధిలోనికి వెళ్తాయి. విశ్వాన్ని పరిశీలన చేస్తున్నామంటే ఈ రోజున ఇవన్నీ 16th century దగ్గర నుండే దేవుడు లేడు అనే వాళ్ళు ఒకళ్ళు ఉంటే దేవుడు ఉన్నాడు అని. But they were all done in a very wonderful atmosphere. And అటువంటి డైరెక్షన్లో మనం వెళ్తున్నాం దక్షిణ భారతదేశంలో చదువుకున్న వాళ్ళు కాబట్టి అందరం. ఓకే, సో క్రైస్తవ సమాజమైనా కానీ అజయ్ బాబు pastor, I mean, brother, I am a Christian, I'm watching you, appreciate your boldness and all of that. At the same time ఆ లేడీస్ ఏదో ఇంటర్వ్యూ చేస్తుంటే వాళ్ళ మీదకి లెగిసి వెళ్తున్నారు మీరు. బ్రదర్, ఒకటి మనది ఏదో తప్పు ఎవరిదంటే వాళ్ళని మనం తప్పు అని చెప్పాలి. అది హిందూ కాదు, ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు. అర్థమవుతుందా? దయచేసి, I mean, like ఇతర దేశాల్లో ఎంత రెస్పెక్టబుల్గా ఈ డిబేట్స్ నడిపించబడతాయో మనం ఒకసారి చూసుకోవాలి. అర్థమవుతుందా? మనం చేసే ప్రతి పని దేశానికి కన్స్ట్రక్టివ్గా ఉండేటట్టుగా ఉండాలి. అంతేగాని రెచ్చగొట్టుకుంటా, <laughs> I mean, like, I don't think that is the right way, direction to go. Okay, so the point I'm making finally is అనుమానానికి లిమిట్ లేదు. ఒకటి, అనుమానాలు నివృత్తి చేయాలా, బాధ్యత పోలీస్ శాఖల పైన ఉంటుంది ఖచ్చితంగా. As far as the technology will allow us, I think he should take it to that extent. ఒకటి, తర్వాత అనుమానాలు తేల్చనివ్వండి. Okay, that's wonderful. At the same time ఒక లేనిపోని నెపం అటువైపు ఈజీగా మనం నెట్టేయటం కరెక్ట్ కాదు. ఒకవేళ వాళ్ళే కానీ చేస్తుంటే ఆ హిందూ సంఘాలు ఉన్న వాళ్ళే అటువంటి వారిని వెలికి తీసి అది బయట పెట్టాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే తప్పును తప్పుగా ఖండించాలి. ఇంటలెక్చువల్ డిబేట్లోకి వస్తున్నప్పుడు నీలో అంతగానే సత్తా ఉంటే ప్రవీణ్ లాంటి వాను లేకపోతే నాలాంటి వాళ్ళను నీ మతంలోకి కన్విన్స్ చేయగలగాల. అర్థమవుతుందా? కన్విన్స్ చేసి అటు మార్చుకోగలగాలి. కానీ వెనకాలకు వచ్చి అటాక్ చేయటం అనేది అది పిచ్చోళ్ళు, ఏమంటారు, చేతగాని వాళ్ళు, పిచ్చోళ్ళు చేసే పని అది.
And which is not civilization. అది నాగరికత కాదు అది. ఓకే, సో ఆ స్థానంలో నుండి ప్రపంచం ఎప్పుడో బయటకు వచ్చేసింది. సో మనం కూడా బయటకు రావాల్సిందే ఖచ్చితంగా. అటువంటి వాళ్ళు ఉంటే దయచేసి హిందూ నాయకులు బయటికి తీసుకుని రావాలి, వాళ్ళని ఏరిపారేయాల్సిందే. And my stand is, I think it is definitely probably just an accident. క్రైస్తవ సమాజం ఓకే, ఫైట్ ముందుకు తీసుకెళ్దాం జస్టిస్ కోసం. అంతేగాని అనవసరమైనటువంటి నెపాలు హైందవ సోదరుల పైన నెట్టడం మనం కొంచెం ఆగాలి అని అంటున్నాను అనమాట. అండ్ అంతేకాకుండా ఈ డిబేట్ అనేటువంటి వాతావరణాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా, ఇంకా మంచి వాతావరణంలో, ఇంకా పెద్ద స్థాయిలో మనం ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి జనాభా దృష్టిలో పెట్టుకుంటే 65% you know youth ఉన్నారు కాబట్టి, and debate is the place. Okay, so both sides my appeal ఏంటంటే పెద్ద ఎత్తులో మంచి వాతావరణంలో ఈ డిబేట్లకి మనం ముందుకెళ్దాం. Okay, so yeah, these are some of my ideas I just wanted to leave with you. Thank you so much for your time. Thank you so